గోధుమ పిండితో దోశ ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. అందుకోసం గోధుమ పిండి జల్లించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా మనము దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు పక్కన పెట్టేద్దాము. పిండి మంచిగా కాసేపు పక్కన పెడితేనే సెట్ అవుతుంది. ఈలోగా అందులోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. అందుకోసం టమాటాలు నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసి మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈలోగా అయితే దీన్ని చల్లారనిద్దాము, తర్వాత మిక్సీ పడదాము. ఇప్పుడైతే దోశ బ్యాటర్ని బాగా రెడీ అయిపోయింది చూడండి. గోధుమ పిండి ఎప్పుడైనా సరే కాసేపు నానితేనే దోశ అనేది బాగా వస్తుంది. పెనం ఎప్పుడైనా సరే దోశ వేసేటప్పుడు వేడిగా ఉండేలా చూసుకోండి. వేడిగా ఉంటేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. దోశ అయితే వేసేసాను. ఇప్పుడు ఈ టమాటాలలో కొద్దిగా ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర అంతే, ఇంకా ఏం వేయనవసరం లేదు. అసలు చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు దీన్ని టిఫిన్లలోకి సైడ్ డిష్గా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. Dosa and chutney, tomato chutney, yummy.